ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మరి యొక్క నూతన దినం దేవుడు మనందరి జీవితాలను అనుగ్రహించి ఆయన మహిమపరచుటకు, ఆయన స్తుతించుటకు, ఆయన వాక్యమును ధ్యానించుటకు దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ఆయనకు మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యములో నుండి యోనా గ్రంథం 2వ అధ్యాయం 1, 2 వచనాలు చదువుకుందాం. ఆ మత్స్యము కడుపులో నుండి యోన యెహోవాను ఇలాగున ప్రార్థించెను: నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. దేవుని సేవకుడైనటువంటి యోనా మరి దేవుని ప్రార్థిస్తుంటున్నాడు. మత్స్యము కడుపులో నుండి ప్రార్థిస్తుంటున్నాడు. ఎక్కడ నుండి ప్రార్థిస్తుంటున్నాడు? మత్స్యము కడుపులో నుండి, చేప కడుపులో నుండి. చూడండి, మనమైతే మంచి అవకాశం ఉన్నప్పటికీ, అనుకూలత ఉన్నప్పటికీ ప్రార్థించలేకపోతుంటున్నాము. కానీ అననుకూల పరిస్థితిలో, భయంకరమైనటువంటి శ్రమలో, అగాధములో, అగాధ కూపములో, మరి అటువంటి పరిస్థితిలో ఉండి యోనా యెహోవాను ప్రార్థిస్తుంటున్నాడు. నిజంగా అటువంటి పరిస్థితి కనుక మనకొస్తే మరి ఏం చేసేవారమో తెలియదు. కానీ యోన మాత్రం దేవుని ప్రార్థించుంటున్నాడు. మరి ఎందుకు మత్స్యం కడుపులోకి వెళ్లాల్సి వచ్చిందంటే ఆ విషయం అంతా మనకు తెలిసే. మరి యోనా దేవునికి అవిధేయత చూపడం మూలాన నినవే పట్టణానికి వెళ్ళి మరి రక్షణ సువార్తను ప్రకటించమని, ఆ నినవే పట్టణస్తులందరూ పాడైపోతున్నారు, నశించిపోతున్నారు అని చెప్పి దేవుడు అక్కడ రక్షణ సువార్తను ప్రకటించమని చెప్పితే, మరి ఈ యొక్క పట్టణానికి దుర్గతి కలగబోతుంది, మీరంతా మార్మనసు పొందండి అని చెప్పమని దేవుడు చెప్పాడు. కానీ అతడు నీనెవెకి వెళ్లకుండా తర్షీషు పట్టణానికి వెళ్ళి ఉంటున్నాడు. మరి సముద్రంలో ప్రయాణించి ఉంటున్నాడు, ఓడలో ప్రయాణించి ఉంటున్నాడు. అందుచేత దేవుడు అవిధేయత చూపినటువంటి యోనా భక్తుణ్ణి మరి దేవుడు తన యొక్క సెలవు చొప్పున పెద్ద గాలి తుఫాను సముద్రం మీద వచ్చేలా చేసి, ఎన్ని వస్తువులు అందులో నుండి ఓడలో నుండి సముద్రంలో పడవేసినా ఆ గాలివాన తుఫాను సముద్రము పొంగడం అనేది ఆగలేదు. కానీ ఎప్పుడైతే ఆ ఓడలో ఉన్న వారందరి మీద చీటి వేయగా యోనా మీదకి రావడం జరిగింది. అప్పుడు యోనాని తీసి సముద్రంలో పడవేసినప్పుడు మరి దేవుడు గొప్ప మత్స్యాన్ని, పెద్ద మత్స్యాన్ని రెడీగా ఉంచాడు. దేవుని యొక్క సెలవు ప్రకారము చేప యోనాను మింగింది. ఆ యొక్క చేప కడుపులో ఉండి దేవుని ప్రార్థిస్తుంటున్నాడు. చేప కడుపులో ఉన్నప్పుడు అతని పరిస్థితి ఎలా ఉండిందంటే అగాధములో ఉన్నట్టుగా ఉన్నాడు అతడు. ప్రవాహములు చుట్టుకొని ఉన్నవి, మరి అతడు ఎంత మాత్రమును బయటికి రాలేకుండా తలుపులు గడియలు వేయబడినవి అన్నట్టుగా పరిస్థితి ఉండింది. నాచు తన తలకు చుట్టుకొని ఉన్నది. మరి ఎన్నటికి భూమి మీదకి ఎక్కి రానేమో, ఇంకా నేను బయటికి రానేమో అనేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మూర్ఛిల్లిపోయాడు. మరి అటువంటి పరిస్థితుల్లో దుఃఖంలో వేదనలో ఉండి దేవుని ప్రార్థిస్తున్నాడు. చూడండి, అంత కష్టంలో ఉండి దేవుణ్ణి మరి దూషించడం లేదు, కానీ ప్రార్థిస్తుంటున్నాడు. ప్రభువా, మరి నన్ను అగాధంలో నుండి పైకి రప్పించు అని చెప్పేసి ప్రార్థిస్తుంటున్నాడు. అప్పుడు దేవుడు అతని యొక్క ప్రార్థన విన్నాడు. ఈ రోజున మనందరము కూడా మన జీవితాల్లో మనకు కూడా అగాధములో ఉన్నట్టుగా తలుపు గడియలు వేయబడి ఎవరుని తీయలేరేమో, నేను బయటికి రాలేను, ఇక నేను ఏమాత్రమును నాకు క్షేమమే లేదు, నన్ను ఎవరు రక్షింపలేకపోతున్నారు, నేను ఈ అనారోగ్యాల నుంచి విడిపించబడలేకపోతున్నాను, ఈ బాధల నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను, ఈ శ్రమల్లో నేను కొట్టబడుతున్నాను, నెట్టబడుతున్నాను, ఈ దుఃఖము ఈ వేదన నన్ను క్షీణింపజేస్తుంది, ఇక నాకెవరు దిక్కు అని మరి దుఃఖంతో వేదనతో ఒకవేళ నువ్వు ఉన్నట్టయితే దేవుడు ఈ రోజున యోనాను నీకు మాదిరిగా చూపిస్తుంటున్నాడు. ఆ విధేయత చూపమని కాదగడ ఎలా ప్రార్థిస్తున్నాడు అంటే మత్స్యం కడుపులో నుండి, అగాధములో నుండి, పాతాళ గర్భంలో నుండి దేవుని ప్రార్థిస్తుంటున్నాడు. అప్పుడు దేవుడు అతని ప్రార్థన విన్నాడు. ఈ రోజున నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడి నీ ప్రార్థన ఆయన త్రోసివేయడు. ఎవరైతే ఆయనకు నిజంగా మొరపెడతారో మరి వారి ప్రార్థన వినేటువంటి దేవుడు ఆయన. నీవు కనుక నిజంగా మొరపెట్టినట్టు అయితే తప్పకుండా దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. నీవెటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా, నీవెటువంటి బాధల్లో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఇరుకుల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా తప్పకుండా దేవుడు నీ కృప చూపిస్తాడు. నీ ఉద్యోగ వ్యాపారాల్లో నీకు అభివృద్ధి లేకపోయినా, నీ యొక్క మరి కుటుంబంలో అసమాధానమున్నా, నీ యొక్క మరి పరిస్థితులు మరి నిన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నప్పటికీ దేవుడు తప్పకుండా నిన్ను ఆయన లేవనెత్తేటువంటి దేవుడు. నీవు ప్రార్థించు, తప్పకుండా నీకు కృప చూపిస్తాడు. మరి దేవుని యొక్క భక్తులు దావీదు మహారాజు అయితే అతడు కొండలలో లోయలలో మరి అతడు తరమబడి ఎంతో భయంకరమైనటువంటి వేదనలో మునిగి దేవుని ప్రార్థించాడు. రాత్రివేళ అతని కన్నీళ్ల చేత అతని పడక కొట్టుకొని పోయింది. అంతగా ప్రార్థించాడనమాట. అంటే దాని అర్థం ఏంటి? పడక కొట్టుకొని పోయిందని కాదు, అంటే అంతగా దుఃఖముతో దేవుని ప్రార్థించి ఉంటున్నాడు, హృదయపూర్వకముగా ప్రార్థించి ఉంటున్నాడు. దినమునకు 7 మార్లు 3 మార్లు ప్రార్థించి ఉంటున్నాడు. దేవుడు అతని ప్రార్థన అంగీకరించాడు.
ఈ రోజున నిన్ను కూడా దేవుడు కోరుకునేది ఏంటి అంటే, నీవు దేవుని ప్రార్థించాలి. ఆయన ఏది నువ్వు అడిగినా ఆయన తన చిత్తానుసారంగా దయచేసే దేవుడు. నువ్వు అడుగు, తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున యోనా మొర విన్న దేవుడు నీ మొర తప్పకుండా విని నీ కృప చూపించి నీ శ్రమల నుంచి, నీ బాధల నుంచి, నీ ఇరుకుల నుంచి, నీ ఇబ్బందుల నుంచి నిన్ను ఆయన విడిపించబోతున్నాడు. నీ విశ్వసించు, తప్పకుండా నీ యెడల దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. మరి యోనాను కాపాడిన దేవుడు చేప కడుపులో నుండి ఆ విధముగా ప్రార్థించినప్పుడు మత్స్యానికి ఆజ్ఞ ఇవ్వగా అది అవతలి ఒడ్డుకు, నీనెవె ఒడ్డుకు అతన్ని కక్కివేయడం మూలాన అతడు వెళ్ళి మరలా మరి నీనెవె పట్టణస్థులకు రక్షణ సువార్తను ప్రకటించాడు. ఈ పట్టణానికి దుర్గతి కలగబోతుంది, మీరు మారుమనసు పొందండి అని ప్రకటించినప్పుడు ఆ పట్టణ ప్రజలందరూ కూడా గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి ప్రార్థించి రక్షణ పొందినట్టుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. దేవుని యొక్క కృపను పొందుకున్నారు, దేవుని యొక్క కనికరమును పొందుకున్నారు. ఈ రోజున నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎటువంటి వ్యక్తివైనా సరే, నువ్వు ఎటువంటి పాపంలో జీవిస్తున్నా సరే, నువ్వు ఎటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నా సరే, ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడు, నిన్ను రక్షించాలని ఆశపడుతుంటున్నాడు. ఈ రోజున నీవు దేవుని ప్రార్థించు, మొరపెట్టు, కన్నీటితో ఆయన అడుగు, దేవా నన్ను క్షమించండి, నేను నీకు మరి వ్యతిరేకంగా పాపం చేశాను, చేయరాని పాపాలు చేశాను, మరి నన్ను క్షమించు ప్రభు అని నువ్వు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడినట్టు తప్పకుండా దేవుడు నిన్ను క్షమించి రక్షిస్తాడు. అటువంటి కృపను అనుగ్రహించి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నాకు దినమంతా తోడైండును గాక. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి, ఈ దినమంతా తోడుగా ఉండండి. మరి యోనా ఏ రీతినైతే ప్రార్థించినాడో అతని ప్రార్థన విని మత్స్యము కడుపులో నుండి బయటకు కక్కివేసి నీ రక్షణ సువార్తను ప్రకటించేలా చేపకు ఆజ్ఞాపించి నీ భక్తుని వాడుకున్నావు. మరి నీ బిడ్డల యొక్క మొరను వినండి, ప్రార్థనను వినండి. మరి వీరి శ్రమలను, బాధలను, ఇరుకుల నుండి విడిపించండి, అనారోగ్యాల నుంచి స్వస్థతనివ్వండి, వీరి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధినివ్వండి, వీరికి ఎటువంటి భయంకరమైన పరిస్థితులు వాటి నుంచి విడిపించండి, వీరి పాపాలను క్షమించి నాయన బిడ్డలు రక్షించండి నాయన, మీకు స్తోత్రములు. అదే రీతిగా ఈరోజు వివాహ దినం, జన్మదినం జరుపుకుంటున్న వారికి దేవా నీ యొక్క మెండైన దీవెనలు ఇవ్వండి. ఈ సంవత్సరం అంతా నీ యొక్క కృపచేత ఆశీర్వదించమని, తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you all.